అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం పట్టణంలో లక్ష్మీ గణపతి కళ్యాణం ద్వారపాలక ప్రతిష్టాది కార్యక్రమం వైభవంగా జరిగింది. ఈ సందర్భంగా రామచంద్రాపురం పట్టణంలోని ప్రశస్తమైన దేవాలయాల్లో రైస్పేట లక్ష్మీ గణపతి ఆలయం అత్యంత ప్రముఖమైందని భక్తులు భావిస్తారు. ఇక్కడ గణనాథుడు కోరిన కోర్కెలు తీరుస్తాడని చుట్టుప్రక్కల ప్రజల్లో విశ్వాసం ఉంది. దాదాపు 50 ఏళ్ల క్రితం గడి సత్యం మరియు రాపాక అప్పారావు సారథ్యంలో వెలసిన గణపతి ఆలయం నేటి వరకు అంచెలంచెలుగా అభివృద్ధి చెంది సుందరమైన దేవాలయంగా రూపుదిద్దుకుంది. ఓల్లా శ్రీనివాస్, వెంకట జ్యోతి దంపతుల ఆధ్వర్యంలో వేద పండితుల మంత్రోచ్చరణల మధ్య గత 3 రోజులుగా గణపతి హోమం, లక్ష్మీ గణపతి మహాకళ్యాణం, ద్వారకా పాలక ప్రతిష్టాది కార్యక్రమం అత్యంత వైభవంగా నిర్వహించారు. గత 15 ఏళ్లుగా ఆలయ ధర్మకర్త కమిటీ అధ్యక్షులు గడి జగన్ మరియు సభ్యుల సారథ్యంలో ప్రతి ఏటా గణపతి నవరాత్రులు ఘనంగా నిర్వహిస్తూ అనంతరం వేలాది మంది భక్తులకు అన్నప్రసాదం అందిస్తున్నారు.
పెట్టి ఉన్నారు కాబట్టి భక్తులందరూ కూడా వచ్చి ఈ అన్నదాన కార్యక్రమంలో ధాన్యాలు మాత్రమే దాంట్లో తీయమని, మిగతావన్నీ కూడా రాగి వెండి చేశారు.
శ్రీ మహాగణాధిపతి నమః. నా పేరు చెరుకుపల్లి గణేష్ శర్మ, రామచంద్రపురం రైస్పేటలో వేయించేస్తున్నటువంటి శ్రీ లక్ష్మీ గణపతి స్వామివారి యొక్క ఆలయంలో స్వామివారికి పునః జీవకళాన్యాసం అనేటువంటి కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమం 3 రోజులుగా జరుగుతూ ఈరోజు ఆఖరి రోజుగా 11:43 స్వామివారి యొక్క ద్వారపాలకుల ప్రతిష్ఠ చేయడం జరిగింది. గత 3 నెలల నుంచి కూడా ఆలయంలో స్వామివారి కళ్ళన్నీ కూడా తీసి ఆ కళ్ళన్నీ కూడా వేరే చోట భద్రపరిచి స్వామివారిని గుడిని మళ్ళీ చక్కగా తీర్చిదిద్ది సుందర రూపాన్ని ఈ యొక్క ఆలయంలో ఆ యొక్క కొత్తగా ఈ రెన్యువేట్ చేసే ఆలయాన్ని మళ్ళీ స్వామివారికి పునః ఆ యొక్క జీవకళాన్యాసము, స్వామివారి యొక్క పునర్జీవకళాన్యాస కార్యక్రమాలు దేదీప్యమానంగా అలాగే కమిటీ వారు భక్తుల యొక్క సహాయ సహకారాలతో చాలా విశేషంగా ఈ కార్యక్రమాలు జరిగాయి. ఈ 3 రోజులు కూడా ఓళ్ళ శ్రీనివాస్ గారి దంపతుల చేత ఆ యొక్క ఈ పూజా కార్యక్రమాలను నిర్వహించడం జరిగింది. కావున ఈరోజు భక్తులు అలాగే కమిటీ వారు ఏర్పాటు చేసినటువంటి అన్నప్రసాద కార్యక్రమాల్లో కూడా పాల్గొని స్వామివారిని దర్శించి భక్తులు తరించారు.